ఆయన తీసుకున్నటువంటి పంచాయతీరాజ్ కానీ అటవీ పర్యావరణం ఇవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా పనిచేయాల్సింది శాఖలు ఆయన టోటల్గా అక్కడ ఫోకస్ అయ్యాడు ఆయన అసలు ఈ ఈ పదవి దీనికి సంబంధించిన త్రిల్ కంటే కూడా ఎంత వర్క్ చేయాలి దాని మీద ఫోకస్ ఉన్నాడు మేము కూడా ఆయన వైపే ఉన్నాం ఆయన ఆలోచనకి అనుగుణంగా ఉన్నాం ఆయన చేయాల్సిన బాధ్యతలు చాలా ఉన్నాయి దాని మీద ఫుల్ ఫోకస్ పెట్టాడు అవి బాగా చేయాలి అది కోరుకున్నాం తప్ప ఈ తాలూకు పవర్ని ఎంజాయ్ చేసేటువంటి ఆలోచన అనేది లేదు నిజంగా అది ఆ థాట్ లేదు సో పర్టికులర్గా రాష్ట్రానికి ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కావచ్చు ఉప ముఖ్యమంత్రిగా కావచ్చు మీ నుంచి మీ తమ్ముడికి అంటే ముఖ్యంగా నాయ నాయకుడి కంటే కూడా ఇంట్లో మీరు ముఖ్యంగా తమ్ముడుగా ఉన్న నేపథ్యంలో ఎలాంటి సలహాలు మీరు ఇచ్చారు యాక్చువల్గా ఏదైనా సరే ప్రజలకి ఉపయోగపడేది ప్రజల సంక్షేమం కోసం ఉపయోగపడేది ఏది చేసినా సరే మా యాజ్ ఒక బ్రదర్గా అయితే అతనికి అన్నగా అయితే మేము అదే కోరుకుంటున్నాం దగ్గర నుంచి ఎందుకంటే కొత్తగా ఈ పదవి వల్ల మాకు వ్యక్తిగతంగా వచ్చే అడ్వాంటేజ్కి ఏం లేదు కానీ ఈ పదవి ద్వారా ఒక పవర్ వచ్చింది కాబట్టి ఈ పవర్ని ప్రజా సంక్షేమం కోసం ప్రజల యొక్క వెల్బీయింగ్ కోసం ఉపయోగించాలని మేము కోరుకుంటున్నాం పవర్ వచ్చింది ఇప్పుడు ఆయన సినిమా వరకే పవర్ స్టార్ అండి ಬಟ್ ವೆನ್ ಇಟ್ ಕಮ್ಸ್ ಟು ಪಾಲಿಟಿಕ್ಸ್ ಇಸ್ ಎ ರಿಯಲ್ ಹೀರೋ ಸೊ ಸಿನಿಮಾ ಸಂಬಂಧ ಈಸ್